ఫస్ట్ మో గిన్నె పెట్టేసుకొని స్టవ్ మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మూడు లవంగాలండి, రెండు దాల్చిన చెక్క చిన్న చిన్న కొంచెం నల్లగొట్ట వేసుకోండి. మూడు పచ్చిమిర్చి అండి, పచ్చిమిరపకాయలు పెద్దది పెద్ద ఉల్లిపాయ వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఎరుపు రంగుకి వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వండి. చిన్న స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత చికెన్ కడిగి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకోండి. రెండు స్పూన్లు ఉప్పు వేసుకోండి. కలుపుకొని ఉప్పు వేసాం కదా, కలపండి. మూత పెట్టేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకున్నాం కానీ టమాటా వేసుకోండి. వేసేసుకొని మూత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోండి. ఇంకొకసారి కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ కలుపుకొని కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోండి.